శ్రీ మహావిష్ణువు మొదటి అవతారం మత్స్యావతారం. వివస్వతుడు అనే సూర్యుని పుత్రుడు సత్యవ్రతుడు. అతనికి శ్రాద్ధదేవుడు అనే పేరు కూడా గలదు. ఆ సత్యవ్రతుడు కృతమాలిక అనే నదిలో అర్ఘ్యమిస్తున్నాడు. ఆయన దోసిలిలోకి ఒక చిన్న చేపపిల్ల వచ్చింది. దాన్ని ఆయన నదీజలంలో పడవేయబోతే, ఓ రాజా, నీవు దయాత్ముడివి, నన్ను మింగేసే పెద్ద చేపలు నదిలో ఉన్నాయని తప్పించుకోవడానికి నేను నీ చేతిలోకి వచ్చాను అంది. దానితో ఆ రాజు తన కమండలంలోని నీటిలో చేపపిల్లను ఉంచి తన ఆశ్రమానికి తీసుకువెళ్లాడు. తర్వాత ఆ చేపకు కమండలం సరిపడక నూతిలో వేయగా అదీ సరిపోలేదు. పరిణామం క్రమక్రమంగా పెరిగిన ఆ చేపకు సరోవరంగాని నదిగాని సరిపోక సముద్రంలో వేయగా సముద్రంలోనూ లక్షల యోజనాలను ఆక్రమించింది. ఆశ్చర్యపడుతూ ఆ రాజు, నీవెవరవు అని ఆ చేపను ప్రార్థించగా ఆ చేప తాను మత్స్యాకృతి దాల్చిన విష్ణువునని చెప్పింది. శ్రీ లలనాకుచవీధి కేళీ పరతంత్రబుద్ధిన్ క్రీడించు శ్రీహరి, తామసాకృతిని ఎలా మత్స్యంబవైతివి అని రాజు ప్రశ్నించాడు. అప్పుడు ఆ మత్స్యం ఇలా జవాబిచ్చింది. రాజా, నేటికి ఏడో దినమునకు బ్రహ్మదేవునకు ఒక పగలు పూర్తి అయి రాత్రి కావస్తున్నది. అప్పుడు సకల ప్రపంచమూ జలమయమవుతుంది. నా మహిమ వల్ల ఆ ప్రళయసాగరంలో ఒక నావ వస్తుంది. ఆ నావలో నిన్ను, తపోమూర్తులైన మునులను, దివ్య ఔషధులను, తిరిగి సృష్టికోసం అవసరమైన మూలబీజాలను పదిలం చేసిన శృంగము, ఒంటి కొమ్ము తో ఆ నావను లాగి ప్రళయాంబోధిని దాటించదను అని చెప్పెను. ప్రళయం సంభవించి ధరిత్రి మొత్తం సముద్రంలో మునిగిపోయినప్పుడు లీలామానుష వేషధారి అయిన ఆ శ్రీమన్నారాయణుడు ధగధగమని కాంతులీనే సువర్ణ వర్ణంగల పెద్దచేపగా అవతరించి సత్యవ్రతునికి ఒక దేవనౌకను అనుగ్రహించాడు. స్వామి ఆదేశానుసారం సత్యవ్రతుడు ఆ నౌకలో సమస్త ఔషధులను, బీజాలను నింపడమే కాక సప్త ఋషులను అందులోనికి పంపి వాసుకిని తాడుగా ఉపయోగించి దివ్యకాంతులతో వెలిగిపోతున్న మత్స్యానికి ఉన్న కొమ్ముకు నౌకను కట్టాడు. ఆ రకంగా ప్రళయాన్ని దాటుతున్న సమయంలో నౌకలోని వారందరూ ఆయన నామామృతంతో తరించారని పురాణాలు విశదీకరిస్తున్నాయి. సృష్టి కార్యంలో అలసిన బ్రహ్మ ఆ కల్పాంత సాయం సంధ్యలో రవ్వంత కునుకు తీస్తాడు. ఇదే అదనుగా చూసుకుని సోమకాసురుడు రాక్షసుడు బ్రహ్మ దగ్గర నుండి వేదాలను చేజిక్కించుకుని మహాసముద్రంలోకి ఉరుకెత్తాడు. శ్రీమన్నారాయణుడు మత్స్యరూపంలో ఆ రాక్షసుని వెదకి చంపి వేదములను తిరిగి తెచ్చి బ్రహ్మకిచ్చాడు. మత్స్యనారాయణుడు తన అవతారంలో సమాజ హితానికి, అభివృద్ధికి మూలకందాలైన వేదవిజ్ఞానం భరత జాతికందేలా అనుగ్రహించాడన్నది పురాణగాథల సారాంశం. ఓం శ్రీ మత్స్య నారాయణాయ నమః.
నచ్చితే గురు దక్షిణగా లైక్ చేసి షేర్ చేయండి. 10 మందికి మన సనాతన ధర్మం అంటే తెలుస్తుంది.